హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. పిల్లలకు హాలిడేస్ వచ్చినాయి కదా, దసరా హాలిడేస్. సరే ఫెస్టివల్ అయిపోయింది, లాస్ట్ రోజు ఎటన్నా వెళ్దామంటే సరే అని చెప్పి అలా మా ఫ్రెండ్ నేను కలిసి వెళ్తున్నాం. వెళ్ళాక డిసైడ్ చేస్తున్నాం ఎక్కడ వెళ్ళాలని. ఇక భువనగిరికి వెళ్దామన్నారు. సరే అని చెప్పి భువనగిరి గుట్ట, భువనగిరి అంటే భువనగిరి గుట్టకు సరే అని చెప్పి ఇంటి దగ్గరనే అన్నీ ఫుడ్ మొత్తం రెడీ చేసుకొని ఇక్కడ చికెన్, నోరూరించే చికెన్ తినేసి వెళ్దామని. ఇక బయట తింటే మళ్ళీ ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అని సరే అని చెప్పి చేసుకొని ఇక్కడ భువనగిరికి దగ్గరలో ఒక పొలం దగ్గర ఆగి తింటున్నాం. తినేసి భువనగిరి గుట్ట ఎక్కాలని అనుకుంటున్నాం, చూడాలి ఇక వీళ్ళు ఎక్కుతారో లేదో. కాకపోతే ఈరోజు ఏంటంటే వర్షం ఒకటి లేదు, ఎండ అయితే బాగున్నది. మెల్లగా ఈవినింగ్ వెళ్దామని కొంచెం పొలాల పక్కన. కాకపోతే ఇవన్నీ వెంచర్స్ ఇప్పుడు. అలా తినేసి వెళ్దామని రెడీ అవుతున్నాం. వీళ్ళు తిన్న తర్వాత మెల్లగా వెళ్దాంలే అన్నారు. సరే అని చెప్పి తిండి అని చెప్పి ఇక ఇద్దరం తినేసినాం. మా ఫుడ్ వీళ్ళు తింటుర్రు. తిన్నాక ఇక మాది కూడా స్టార్ట్ అయింది. కానీ నాయుడు బాగుంటుంది ఇలా వెళ్ళి పొలాల మధ్యన తింటుంటే బాగుంటుంది. ఒకప్పుడు అన్ని పొలాలే కానీ ఇప్పుడు అన్నీ వెంచర్స్ అయిపోయినాయి. అక్కడ ఒకటి ఫామ్ హౌస్ ఉంది, ఇటు లోపల స్కూల్ ఉంది, మొత్తం గ్రీనరీ ఉన్నది, చాలా బాగుంది. తిన్నాక వీళ్ళు బయలుదేరదామనేసరికి కొంతసేపు ఉండి ఫొటోస్ దిగుతుర్రు. కానీ ఇంత ఎండలో కూడా ఇక్కడ పక్షులు చాలా ఉన్నాయి. అంటే లైన్గా మనకు వర్షం పడుతుండే, ఇప్పుడే కొద్దిగా ఈరోజే మరి ఎందుకో మొన్న వచ్చినందుకేమో వర్షం పడతలేదు. కానీ లొకేషన్స్ బాగున్నాయి ఇక్కడ, న్యాచురల్ అంతా బ్రీతింగ్ కానీ. పిల్లలు తినేసిండ్రు, వాళ్ళు తింటుర్రు. అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్తే బాగుంటుంది. ఇక్కడ ఒక వెంచర్ అంటే పొలాలే ఇవి వెంచర్స్. ఇక్కడ పక్షులు ఉన్నాయి. సరే అని చెప్పి వెళ్ళా వెళ్ళేస్తే అవన్నీ ఎగురుతున్నాయి. చూడడానికి చాలా బాగుంది ఇది.
లొకేషన్ చాలా బాగుంది. పక్షులు, అఖిల్ పైల్వాన్ హీరో తిన్నాడు, వాకింగ్ చేస్తుండు. వెళ్దామంటే వెళ్దాం వెళ్దాం అనుకుని కొద్దిసేపు చూసి వెళ్దామంటే సరే అని చెప్పి ఆయన అన్నట్టు. సరే ఫొటోస్ కూడా తీద్దామని చెప్పి రెడీ అయినాం. ఇక నాకు తెలిసిన యాంగిల్లో నేను తీస్తున్నా ఫొటోస్ వీడియోస్. వీళ్ళేమో ఇప్పుడే తిన్నాం కదా ఆగండి ఆగండి అంటే సరే అని చెప్పి ఆగినాం. ఇక మా హెచ్ఎం చూస్తుంది అటు ఇటు. మా వాడు చెప్పులు వేసుకున్నాడు అంటే అటు నడుస్తున్నాడు, మొత్తం కుచ్చుకోపోతుంది. చెప్పులు వేసుకోపోరా, కుచ్చుకుంటాయి ఇంట్లో వాడు. చెప్పులు వేసుకోపోరా ఫస్ట్. దిగండి, మీకు నచ్చినట్టు దిగండి. హాయ్ పీజే డీజే. ఓ
అరే చెప్పు మరి, ఎక్కడ పట్టుకోవాలో ఎట్లా పట్టుకోవాలో.
ఏమైంది? మేము కూడా చిన్న ప్రయత్నం చేసినాం, ఎలా ఉంటాయని ట్రై చేసినాము, చాలా బాగుంది. ఓకేనా అంకుల్? అంటే ఎప్పుడు ఒకే యాంగిల్ తీస్తే బాగుండదు కదా, అంటే మనకు తెలిసిన నచ్చినట్టు తీస్తే కొద్దిగా. బాయ్ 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 ఫోటోలు దిగి వెళ్తారు ఇక. ఏమైంది, అప్పుడే అయిపోయిందా ఫోటోలు?
తినేసి అయితే బయలుదేరినాము, గుట్టకు దగ్గరకు వచ్చేసినాము. ఇక గుట్ట దగ్గర టికెట్ అంట. ఫస్ట్ టైం చాలాసార్లు యాదగిరిగుట్టకి వెళ్ళినప్పుడు, వరంగల్ వెళ్ళినప్పుడు ఎక్కాలి ఎక్కాలి అనుకున్నాము, కుదరలే. ఈసారి ఎట్లాగో టైం అనుకోకుండా వచ్చినాము ఎక్కుదామని. మీకు నెక్స్ట్ వీడియోలో పైన మేము ఎక్కే వీడియో పైన ఉన్న లొకేషన్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోలో అంతగా టైం లేదు. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం, ఇప్పుడు కుదిరింది ఇవి గుట్టకు. మొత్తం ఇంకా వెళ్ళలే. భువనగిరి గుట్టకు వచ్చినాక మన పిల్లలు వీళ్ళు ఎవరెవరు ఎక్కుతారో చూడాలి. చాలామంది అన్నారు చాలా హైట్లో ఉంటుంది చూసి స్టెప్స్ ఉండవు అవి అన్నారు. కానీ ఇక మనకు కూడా ఎక్కితే కానీ తెలియదు కదా అసలు అక్కడ ఎట్లా ఉంది ఏంది అనేది. మాకు కూడా ఎప్పుడు ఆలోచన రాలేదు, ఇన్నిసార్లు తిరిగినాము మరి. కానీ ఈసారి ఎందుకో ఈ హాలిడే వచ్చింది, ఈరోజు అనుకోకుండా ఇలా వచ్చినాం. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching my video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నించోడానికి ఏముందిరా?
Thank you.
ఏ జీవితం నాగమని ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. వచ్చిన వచ్చినట్టే ఎదుర్కొంటూ కూర్చుంటుంది.